అందరికీ నమస్కారం. చూడండి, మతం అన్నది ఒక జీవన విధానం. అది ఏ మతమైనా అవ్వచ్చు. మన భారతదేశంలో హిందూ మతం, క్రిస్టియానిటీ, ఇస్లాం, సిక్కు, బౌద్ధ ఇలాగా అనేకమైన మతాలు ఉన్నాయి. ఆ మతాలకు తగ్గట్టు వాళ్ళ యొక్క భావాలు, వాళ్ళ యొక్క జీవన విధానం అనేది ఉంటుంది. ఏ మతం చెప్పినా ఒకటే, భగవంతుడు ఒక్కడే, అహింస వద్దు, అందరినీ ప్రేమగా చూడు అని చెప్తే భగవంతుడు ఒక్కడే. ఏ మతమైనా అన్ని మతాలు యొక్క సారాంశం ఒకటే. ఏంటి? నువ్వు ధర్మంగా ఉండు, ప్రేమను చూపించు, నీ యొక్క భక్తి విశ్వాసాలు నువ్వు నమ్మిన దేవుడి వైపు చూపించు అంతే చెప్తాయి. అహింస వద్దని కూడా స్పష్టంగా చెప్తాయి. ఈ విధంగా మనం మతం అనేది ప్రతి వ్యక్తి జీవితంలో ఒక ఇంపార్టెంట్ ముఖ్యమైన భాగం. ఈ మన మన దేశంలో మనం చెప్పుకోవాలంటే ఈ ఈ మతాల మధ్య సామరస్యం చాలా ఎక్కువగా ఉంది. మన భారతదేశంలో విభిన్న మతాలు అన్నప్పటికీ చాలా ప్రశాంతమైన ఇన్ని కోట్ల మంది జనాభా, దగ్గర దగ్గర నూట నలభై ఐదు కోట్ల పైగా జనాభా ఉన్నప్పటికీ ఎంతో అన్యోన్యతో జీవనం అనేది సాగుతూ ఉన్నది. ఇక్కడ ఒక విషయం, ఈ మతం ఎలాగొస్తుంది ప్రతి వ్యక్తికి? ఒక ఆచారాల ద్వారా, అలవాట్ల ద్వారా, సాంప్రదాయాల ద్వారా ఒక తరం నుంచి ఒక తరానికి ఈ మతం అనేది వస్తుంది. అంతేకాకుండా కొన్ని వేల సంవత్సరాల నుంచి అదే జీవన విధానాన్ని మనం అనుసరించడం వలన మతం అనేది కొన్ని the jeans ద్వారా, డిఎన్ఏ ద్వారా కూడా మనకు అవకాశం రావడానికి అవకాశం ఉంది. ఆ భావాలు, ఆ యొక్క ఆలోచనలు, ఆ యొక్క తత్వాలు, ఆ యొక్క సంప్రదాయాల మీద గౌరవం, ఆ నమ్మకం, ఆ విశ్వాసం అన్నీ కూడా మనకి మనకి ఒక తరం నుంచి ఒక తరం అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ దీనివల్ల ఏంటి మనకు వచ్చేది? ఈ మతం అనేది మనం ఉండడం వల్ల మన మీద మనకు ఒక నమ్మకం ఏర్పడుతుంది, మన మీద మనకు ఒక విశ్వాసం వస్తుంది. అంతేకాకుండా మనలో మన ఎదుగుదలకు తో తోడ్పడుతుంది, మనలో అహంకారాన్ని పోగొడుతుంది, మన మన యొక్క జీవనం జీవనంలో వృద్ధి తీసుకురావడానికి మతం అనేది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనలో ఒక క్రమశిక్షణ జీవన విధానాన్ని తీసుకొస్తుంది. అందువల్ల మతం అనేది మనకు మంచి జీవితాన్ని ఇచ్చేది అనేది ఒక అంశం. ఈ మతం అనేది మనకి నచ్చిన మతాన్ని తీసుకోవచ్చు అనేది మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు, ఫండమెంటల్ రైట్. నీకు నచ్చిన మతం నువ్వు తీసుకో, నీకు నీకు ఏ దేవుడి మీద విశ్వాసం చూపితే ఆ దేవుడిని పూజించుకోవచ్చు. నీ నీకు ఏ ధర్మం మీద విశ్వాసం ఉంటే ఆ ధర్మాన్ని తీసుకో, ఎటువంటి ప్రాబ్లము లేదు. నీ నచ్చిన మతం తీసుకో, నీ నచ్చిన మతం, కానీ ఇతర మతాలని వ్యతిరేకించి ఇతర మతాలని అగౌరవపరచదు. అదే కదా మనకి రాజ్యాంగంలో చెప్పింది. స్వేచ్ఛ అనేది మనకి మనకి భారత రాజ్యాంగం మత స్వేచ్ఛ ఇచ్చింది, రైట్ టు రిలీజన్ అనే హక్కుని మనకి ఇచ్చింది. అది బాగుంది. తర్వాత అందువల్ల అంటే ఇప్పుడు మనకి రైట్ టు రిలీజన్ ఉన్నది కాబట్టి కొంతమంది ఏం చేస్తున్నారు, వాళ్ళకి నచ్చిన మతాన్ని స్వీకరిస్తున్నారు. స్వీకరించండి, తప్పు లేదు. మీరు స్వీకరించేటప్పుడు మీ కుటుంబ సభ్యులను కూడా దృష్టిలో పెట్టుకోండి. మీ కుటుంబ సభ్యుల్లో మేజర్స్ ఉన్నారనుకోండి, మీరు అంటే భార్య భర్త, మీరు రిలీజన్ మారాలనుకుంటున్నారు, మీ పిల్లలు కూడా మేజర్ మనుషులు అంటే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు అయితే మీకు నచ్చ మీ మతాన్ని వాళ్ళు ఫాలో అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు అనుసరిస్తున్న మతాన్ని కంటిన్యూ చేయొచ్చు. అంటే అప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ మీకు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు, అప్పటికే వాళ్ళకి మానసిక శాస్త్రం ప్రకారం ఒక ఫామ్ అయిపోతుంది మనస్సు. అంటే అప్పటికే ఒక జీవన విధానాన్ని ఫాలో అవడం, ఒక సంప్రదాయాన్ని ఫాలో అవడం, ఒక అలవాటుని ఫాలో అవడం, అలా అనుసరించడం, అలవాటును అనుసరించడం, సంప్రదాయాన్ని అనుసరించడం, ఒక భక్తి విశ్వాసాలతో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ ఐదేళ్ళకి అప్పుడు వింటారు వింటారు కదా, చుట్టుపక్కల అన్ని చూస్తారు కదా. ఎందుకంటే ఓ మతం అనేది దేని మీద ఆధారపడుతుంది? ఇంకోటి అది కుటుంబం యొక్క మీద, ఆ చుట్టుపక్కల వాళ్ళు ఒక ఆ నమ్మకాల మీద కూడా ఆధారపడి ఉంటుంది కదా. అందువల్ల ఏమవుతుంది, ఐదారు సంవత్సరాలకి ఒక చోట ఫామ్ అయిపోతుంది. కానీ మన రాజ్యాంగం చెప్పిన ప్రకారం తల్లిదండ్రులు మతం మారితే వాళ్ళ మీద ఉన్న డిపెండెన్స్ కూడా అతను ఏది ఫాలో అవుతాడో దాన్ని ఆటోమేటిక్గా ఫాలో అవుతారు. నాకు నా యొక్క ఈ యొక్క వీడియోకి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనం పెద్దలుగా మనం మతం మారినప్పుడు ఏం పర్వాలేదు, మనకు మేజర్స్ మనకు హక్కులు ఉన్నాయి మారుతాం. కానీ చిన్నపిల్లల విషయంలోకి వస్తే అప్పటికే వాళ్ళు ఒక విశ్వాసాన్ని నమ్ముతారు, ఒక మత విశ్వాసాన్ని నమ్ముతారు, దానికి అలవాటు పడతారు, ఆ సంప్రదాయాలకి అలవాట్లకి ఆచారాలకి ఆధారపడతారు. కానీ సడన్గా తల్లిదండ్రులు మారేసరికి వీళ్ళు కూడా మారాలి. అప్పుడు దాని మీద వాళ్ళకి సంఘర్షణ ఏర్పడుతుంది, భావోద్రేకాలు ఏర్పడతాయి, మానసిక వ్యధ ఏర్పడుతుంది. దీనివల్ల వాళ్ళ శారీరకంగా శారీరకంగా మానసికంగా ఎదుగుదలలో తేడాలు వస్తాయి, వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవన అభివృద్ధిలో కూడా సమస్యలు ఏర్పడతాయి.
అందువల్ల ఈ ఇటువంటి దాంట్లో మనం ఏ విధంగా నిర్ణయించుకోవాలి అనే దాని మీద కొన్ని చట్టాలు ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు కొన్ని చట్టాలు కూడా చేయవలసిన అవసర అవసరం అనేది ఉంది. పిల్లల విషయంలో అవసరం వస్తే చేయవలసి వస్తుంది. కానీ మనం చట్టాలు, రాజ్యాంగాన్ని మనం పక్క పెడదాం. ఒక వ్యక్తిగా మనం మన పిల్లల యొక్క ఉన్నతి కోరుకునే వల్ల మనం ఏం చేయాలి అని అంటే, నా ఉద్దేశం మీతో షేర్ చేస్తున్నాను. అదేమిటంటే, భార్యాభర్తలకి ఇద్దరికి మీరు ఒక మతం నుంచి, ఒక రిలీజన్ నుంచి ఇంకో రిలీజన్ మారుకోవాలి అనుకున్నారనుకోండి, మీరు దంపతులు, ఆ దంపతులు అనుకునేటప్పుడు మీరు పిల్లలు కనగడానికి కనడానికి ముందు కానీ, లేకపోతే మీరు పిల్లలు ఆల్రెడీ ఉంటే వాళ్ళు మేజర్ అయిన తర్వాత కానీ మీరు మతాన్ని మారండి. అప్పుడు పిల్లలకి ఆ యొక్క ప్రభావం అంటే, ఎందుకంటే పిల్లల ప్రభావం అన్నప్పటికీ వాళ్ళు మేజర్ అయిన తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్చుకుంటారు. ఒకవేళ పిల్లలు కలగకుండా మీరు మతాన్ని మార్చుకున్నారు, మీరు పిల్లలకి ఏంటంటే మీరు ఏది ఫాలో అవుతున్నారో అదే మతాన్ని ఫాలో అవుతారు. అందువల్ల వాళ్ళకి మానసిక వ్యధ తగ్గడానికి డెఫినెట్గా అవకాశం ఉంది. అలాగే వాళ్ళు మేజర్స్ అయ్యారనుకోండి, మేజర్ అయిన తర్వాత వాళ్ళు అదే ప్రస్తుతం మీరు ఫాలో అవుతారు మతాన్నైనా ఫాలో అవ్వచ్చు, లేదా మీరు మారుకున్న మతాన్ని మార్చుకో, అప్పటికి వాళ్ళకి పరిపక్వత వచ్చింది కాబట్టి వాళ్ళకి ఈ యొక్క వ్యధ అనేది కొంచెం తగ్గడానికి అవకాశం ఉంది. శారీరక మానసిక సమస్యలు కానీ వ్యాధులు కానీ తగ్గడానికి అవకాశం. అందువలన నేను చెప్పేది ఏమిటంటే, పేరెంట్స్కి మీకు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆ టైంలో కొంత గ్యాప్ ఇచ్చి వాళ్ళు మేజర్ అయిన తర్వాత మీ యొక్క మతాన్ని చేంజ్ చేసుకోండి. అది నా యొక్క సందేశం. అంతేకాకుండా మతం మారడం అనేది అంత ఈజీ ఏమీ కాదు. అది అంత అనేది అంత ఈజీ కాదు. అది ఎంతో మనం మనసుతో సంబంధించినది. అది మన ఆ అలవాట్లు, ఆచారాలు అన్నీ మన యొక్క కణకణాన్ని మనం మన తరతరాల నుంచి వచ్చింది. ఒకేసారి మార్చుకున్నామంటే మనకి మనం మన మీద మనకి నమ్మకం పోతుంది, విశ్వాసం పోతుంది. ఏం చేయాలరా బాబు, ఒకసారికి మనకి పజ్జులు ఏర్పడుతుంది, క్వశ్చన్ మార్క్ వస్తుంది. చాలా మంది మీరు అబ్జర్వ్ చేయండి, ఒక్కొక్కరు మతం మారుతుంటారు. మతం మారడం వల్ల ఏమవుతుంది, వాళ్ళు రెండు కాళ్ళ మీద పడవేసిన రెండు పడవల మీద కాలు పెట్టినట్టు ఉంటుంది రెండు కాళ్ళను. ఎందువల్లంటే ఈ ఆచారాలు ఫాలో అవ్వాలో తెలీదు, ఒకసారి పూర్వం ఫాలో అవుతున్న ఆచారాలు ఫాలో అవ్వాలో తెలియదు, ఆ అలవాట్లు ఫాలో అవ్వాలో తెలియదు, ఆ సంప్రదాయాలు ఫాలో అవ్వాలో తెలియదు, ఇవి ఫాలో అవ్వాలో తెలియదు, కొత్తవి ఈ తికమక అయిపోతుంటాడు మనిషి. అవన్నీ దానివల్ల మానసిక వ్యధ ఏర్పడుతుంది. దానివల్ల మనకి మా శారీరక మానసిక ఎదుగుదల ఉండదు, పరిపక్వత రాదు, అనేకమైన కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడడానికి అవకాశం ఉంది. అందువల్ల మీరు ఎవరైనా సరే మతం మారడం అనేది మనకు రాజ్యాంగ హక్కు.
మన మతం మారచ్చు, కానీ మీరు మతం మారేటప్పుడు అదేదో చాలా ఈజీ ప్రాసెస్ అని అనుకోకండి. అది మీ యొక్క జీవితాన్ని, మీ యొక్క కుటుంబ జీవితాన్ని, మీ యొక్క తరతరాల జీవితాన్ని మీకు ప్రభావితం చేస్తుంది. అంత సులువైన పని కాదది. అది నా ఉద్దేశం. మీరు అందరూ మీరు ఇదేమంటే మనకి భారత రాజ్యాంగం అనేది మంచి రాజ్యాంగం, మనకి హక్కు ఇచ్చారు. హక్కును కాపాడుకోండి, కాదన్ను. మీ హక్కును మీరు స్వీకరించండి, మీ నచ్చింది తీసుకోండి. కానీ మీరు ఈ యొక్క రిలీజియన్ మాట్లా మాట్లాడేటప్పుడు అంత ఈజీ ఏం కాదు. మీ విశ్వాసాలు, నమ్మకాలు, ఆదా మన అలవాట్లు, ఆచారాలు అన్నీ మన యొక్క మతం మీద ఆధారపడి ఉన్నాయి. దానివల్లే మన శారీరక మానసిక వృద్ధి అనేది ఉంటుంది. అందువలన ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేయ చేయవచ్చు. అందరికీ నమస్కారం, కృతజ్ఞతలు, ధన్యవాదాలు.